Hi friends, welcome to my channel Mamatha Naveen's world. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు రాఖీ పండగ కదండి. మా అన్నయ్యలకి రాఖీ కట్టడానికి మా ఇంటికి వెళ్ళాను. ముందుగా మా పెద్ద అన్నయ్యకి కట్టాను, తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి కట్టాను. నేను వచ్చేవారికి మా అన్నయ్య వాళ్ళ కూతురుతో కూడా రాఖీ కట్టించుకోలేదు. ఇప్పుడు మా రెండో అన్నయ్యకి రాఖీ కడుతున్నాను. మా చిన్నమ్మాయి వాళ్ళ మామయ్యతో ముచ్చట పెడుతుంది. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, నేను రాఖీ కట్టేస్తున్నాను. ఇప్పుడు మా లాస్ట్ అన్నయ్యకి కడుతున్నాను. బొట్టు పెట్టుకోమంటే అస్సలు పెట్టుకోడు. స్వీట్ తినడంట, కొంచెమే పెట్టు కొంచెమే పెట్టు అంటున్నాడు. సో లాస్ట్గా మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఊళ్ళో ఉంటారు, వాళ్ళ సిస్టర్స్ రావడం కుదరలేదు. సో నేను వెళ్ళి కట్టాను. సో ఫ్రెండ్స్, మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Please support me. Bye.